ఒకప్పుడు ఒక కాకి చెట్టుపై గూడు కట్టుకుని నివసించేది. అది గుడ్లు పెట్టి ఆ గుడ్లను చాలా జాగ్రత్తగా చూసుకునేది. ఆ గుడ్లు పిల్లలు ఎప్పుడు అవుతాయి అని ఎదురుచూస్తుంది. ఆ చెట్టు కింద ఒక పాము కూడా నివసించేది. కాకి గుడ్లు పెట్టడం చూసి ఆ పాము వాటిని ఎప్పుడు తిందామా అని ఎదురుచూస్తూ ఉండేది. ఒకసారి కాకి ఆహారం కోసం తన గుడ్లను వదిలి వెళ్ళింది. ఇంతలో ఆ చెట్టు కింద ఉన్న పాము కాకి వెళ్ళడం గమనించి ఆ గుడ్లు కోసం చెట్టు ఎక్కింది. ఈరోజు భలే ఆహారం దొరికింది అని ఆ పాము గుడ్లు అన్నిటినీ తినేసింది. పాపం కాకి వెనక్కి వచ్చినప్పుడు తను పెట్టిన గుడ్లు కనిపించలేదు. కాకి చాలా ఏడ్చింది. అలాగే కాకి గుడ్లు పెట్టడం, పాము వచ్చి వాటిని తినేయడం జరుగుతూ ఉంది. కానీ కాకికి ఏమీ అర్థం కాలేదు. ఒకసారి పాము గుడ్లను తింటున్నప్పుడు ఆ కాకి చూసింది. కానీ కాకి ఆ పాముని ఏమీ చెయ్యలేక బాధపడింది. ఇంతలో దానికి ఒక ఉపాయం వచ్చింది. కాకి ఎగురుకుంటూ రాజభవనం దగ్గరికి వెళ్ళింది. రాజభవనం సరస్సు దగ్గర యువరాణి స్నానం చేసే ముందు తన బంగారు హారాన్ని పక్కన పెట్టడం చూసింది. కాకి వెంటనే ఆ హారాన్ని తీసుకుని ఎగిరిపోయింది. కాకి హారాన్ని పట్టుకుని వెళ్ళిపోతుంది, పట్టుకోండి పట్టుకోండి అని యువరాణి అరవడంతో ఆ రాజభటులు కాకిని వెంబడించారు. కాకి తన గూడు ఉన్న వైపు ఎగురుకుంటూ వెళ్ళి పాము పుట్టలో ఆ హారాన్ని వేసేసింది. రాజభటులు అది చూసి హారం కోసం పుట్టలో వెతికారు. ఇంతలో పాము బుసలు కొడుతూ బయటకు వచ్చింది. ఆ పామును చూసిన భటులు పామును చంపేశారు. ఆ హారాన్ని తీసుకుని వెళ్ళిపోయారు. ఇదంతా చెట్టుపై నుంచి కాకి గమనిస్తుంది. పాము చనిపోవడం చూసి కాకి చాలా సంతోషించింది. కాకి ఇలా అనుకుంది, హమ్మయ్య, పాము పీడ విరగడయ్యింది. ఇక నా గుడ్లకు ఎటువంటి హాని ఉండదు. ఆ రోజు నుంచి కాకి సంతోషంగా గుడ్లు పెట్టి పిల్లల్ని పెంచుకుంటూ జీవించింది. ఈ కథలోని నీతి: అపాయంలో ఉన్నప్పుడు ఉపాయం ఉపయోగించడం ఉత్తమం.